మీనా తన ఆడపడుచు మౌనికకి జడ వేస్తూ ఉంటుంది. అప్పుడు తను అద్దంలో చూసుకుంటూ, వదిన నువ్వు అక్కడ ఉన్నప్పుడు నాకు రోజు జడ వేసేదానివి, అప్పుడు ఆఫీస్కి వెళ్ళడానికి నాకు ఎలాంటి టెన్షన్ ఉండేది కాదు, కానీ ఇప్పుడు నువ్వు అక్కడ లేవు, నాకైతే రోజు హడావిడి అయిపోతుంది వదిన అని చెప్పి తను అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే మీనా ఉండి, ఏం పర్లేదులే మౌనిక, రెండు మూడు రోజుల్లో వచ్చేస్తాను అని చెప్పేసి అనగానే ఇంతలోనే బాలు వాళ్ళ నాన్నమ్మ అక్కడికి వచ్చేసి, బాబా వదిన ఆడపడుచు అంటే మీలాగా ఉండాలి మీనా, నువ్వు నీ ఆడపడుచుని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు, సొంత తోబుట్టులా చూసుకుంటున్నావు, ఇలాగే ఉండాలి అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలోనే ప్రభావతి అక్కడికి వచ్చేసి అదంతా చూసి, ఈ సుశీలమ్మకి మీనా అంటే ఎంత ఇష్టమో, నాకన్నా ఎక్కువ మీనా అంటేనే ఇష్టము, ఈ సుశీలమ్మ దగ్గర నుండి నేను డబ్బులు కొట్టేయాలి అంటే మీనాతో నేను ప్రేమగా ఉండాలి అని చెప్పేసి తను ఒక దువ్వెన తీసుకొని, ఏంటి మీనా జడంతా ఇలా ఉందేంటి, తల దువ్వుకోలేవా అని చెప్పేసి అలా తల దువ్వుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే మీనా ఉండి, అయ్యో అత్తయ్య గారు ఏం పర్లేదు, మీకెందుకండి శ్రమ అని చెప్పేసి తను అంటూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి ఉండి, అదేంటమ్మా అలా అంటావు, మీ అమ్మ నీకు జడ వేయదా చెప్పు, నేను అలాగే అనుకో, దాంట్లో శ్రమేముంది అని చెప్పేసి తను తల దువ్వుతూ ఉంటుంది. అదంతా బాలు అక్కడే ఉండి చూస్తూ ఒక్కసారిగా అంత షాకింగ్ న్యూస్ చూసేసరికి తను కళ్ళు తిరిగి వాళ్ళ నాన్న మీద పడిపోతాడు. అప్పుడు సత్యం తనని లేపి, ఏంట్రా పొద్దు పొద్దుగాలే తాగొచ్చావా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఇది తాగడం వల్ల వచ్చిన మైకం కాదు నాన్న, ఇక్కడ జరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలను చూసి వచ్చిన మైకం ఇది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పాడు కదా, ప్రకృతిలో వైపరీత్యాలన్నీ వచ్చి ఈ కాలజ్ఞానం ఈ కాలం అంతరించిపోతుందని, అది రెండు మూడు రోజుల్లోనే ఉన్నట్టుంది నాన్న. మరి ఏంటి మా అమ్మ మీనాను చూస్తేనే అసలు ఎంతో మండిపడుతుంది, తనకి ప్రేమగా తల దువ్వుతుంది అంటే ఏదో తేడా కొడుతుంది నాన్న, ఈ మార్పు వెనక ఏదో ఉంది అని చెప్పేసి అలా బాలు అంటూ ఉంటాడు. ఇంతలోనే సత్యం కూడా అక్కడికి వచ్చేస్తాడు. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది సుశీలమ్మ, ఒరే ఇప్పుడు నీ కొడుకుల పెళ్ళిళ్ళు చేస్తున్నావు సరే, కానీ మౌనిక పెళ్ళి ఎప్పుడు చేస్తావు మరి, మౌనిక కూడా పెళ్లి చేయపోయావు అనగానే వెంటనే సత్యం ఉండి, ఆ చూస్తున్నానమ్మా, మంచి సంబంధం వస్తే ఇల్లు తాకట్టు పెట్టైనా సరే నా కూతురికి పెళ్లి చేస్తాను అనగానే వెంటనే ప్రభావతి ఇల్లు ఆల్రెడీ తను రోహిణి కోసం తాకట్టు పెట్టేసింది. అలా తాకట్టు పెడతాను అనగానే దానికి ఇప్పుడేం వచ్చింది ఆత్రం, అది ఇప్పుడు జాబ్ చేసుకుంటుంది కదా, దానికి ఇప్పుడేం పెళ్ళి అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటిది నువ్వేనా ఇలా మాట్లాడుతుంది, మొన్నటి వరకేమో పెళ్లి చేయాలి పెళ్లి చేయాలి అని చెప్పి హడావిడి పెట్టావు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అందరూ తనని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. అప్పుడు ప్రభావతి మనసులో ఇలా అనుకుంటుంది, ఏంటో ఏమో ఈ ఇల్లు తాకట్టు పెడతాను అన్నప్పుడల్లా నా గుండెలో పిడుగు పడ్డట్టు అయిపోతుంది అని చెప్పేసి, అదేం లేదండి నా కూతురికి నేను అలాంటి ఇలాంటి సంబంధాలు చేయను, ఫారెన్ సంబంధం తీసుకొస్తాను, అందుకే కాస్త లేట్ అయినా సరే మంచి సంబంధమే చేయాలని చెప్పి అలా అన్నాను అంతే అని చెప్పేసి మాట దాటేస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది, తను డబ్బు ఎలా అడుగుతుంది అనేది నెక్స్ట్ వీడియో చూడండి. Please do subscribe.